గత 4 రోజుల క్రితం ఏలూరు నగరపాలక సంస్థలో కౌన్సిల్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో బడ్జెట్ మీటింగుతో పాటు సాధారణ సమావేశం కూడా ఏర్పాటు చేయటం జరిగింది. పెట్టొచ్చు, మేము కాదంటలా. ఆ సాధారణ సమావేశంలో ఒక అంశాన్ని తీసుకొచ్చారండి. అధికార పార్టీ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, వాళ్ళ యొక్క 47 ఒక బృందం ఏం తీసుకొచ్చారయ్యా అంటే, ఎన్నికల్లో ఆళ్ళ నాని గారు ఘోర పరాజయం పొందుతారని తెలిసి ఒక్కొక్క కుల సంఘానికి 1000 గజాలు చొప్పున వాళ్ళకే దేవాలయాలు, మసీదులు, చర్చిలే ఉండాలి తప్ప ఈ యొక్క కమ్యూనిటీ హాల్స్, కళ్యాణ మండపాలు ఉండకూడదు, సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయని అన్నారు. దాని మీద అధికార పార్టీ వారు 47 మంది కౌన్సిల్ సభ్యులు, మేయర్ గారు ఎలాగైనా సరే ఆ కుల సంఘాలకి ఇవ్వాల్సిందే, దాన్ని ఏదో రకంగా మేము జీవో తీసుకొచ్చి వాళ్ళకి అప్పగిస్తామని చెప్పేసి అని అనటం జరిగింది. అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు, మెజార్టీ సభ్యులు ఉంది కాబట్టి తీర్మానాలు అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ జరుగుతాయి అదే అదే ప్రకారం. మరి ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారిని మేము ఏలూరు నియోజకవర్గ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి నియోజకవర్గం అభ్యర్థుల కింద ఏలూరు నుంచి మేము మాట్లాడుతున్నాం పార్టీ తరపు నుంచి. అయ్యా ఆళ్ళ నాని గారు, మాజీ శాసనసభ్యులు దివంగత నేత బడేటి కోట రామారావు బుజ్జి గారు ఉన్నప్పుడు ఎస్ఎంఆర్ నగర్లో లేఅవుట్లో రమారమి 1500 1800 గజాలు కాపు కళ్యాణ మండపానికి ఆయన సొంత జేబులో డబ్బులతో శంకుస్థాపన చేసి చదును చేసి రమారమి 10 లక్షల రూపాయలు ఖర్చు పెడతాం జరిగింది. మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఆ యొక్క గోడలు కూల్చారు, అందుట్లో నుంచి రహదారి నిర్మించారు, అన్నీ కూడా నిర్వీర్యం చేశారు. ఆ రోజునే గాన మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే 2019లో ఆ కాపుల మీద ప్రేమగాన ఉంటే ఈ రోజు బ్రహ్మాండమైన వివాహాలు చేసుకునేవారు, శుభకార్యాలు చేసుకునేవారు, బ్రహ్మాండంగా జరిగేది, మీ పేరు శాశ్వతంగా చెప్పుకునేవారు. అది వదిలేశారు. కూడా జరిగే మా తాత ముత్తాతలు చెప్పుకునేవారు. దాని మీద పడింది మీ కన్ను. 800 గజాల్ని సదును చేసి ఇది మున్సిపాలిటీ ఆస్తిని చేసి దానికి ఒక కొత్తగా కాపు కుల సంఘాన్ని వేరేగా పెడతామని అప్పటికే ఉన్నాయండి 2-3 కాపు కుల సంఘాలు ఏలూరులో. మళ్ళీ కొత్తగా తెర మీద తీసుకొచ్చి ఆ 800 గజాల్ని జేసీబీతో సదుం చేసి చుట్టూ కూడా ప్రహరీ కింద పెట్టి రేకులతో దాదాపు 10 లక్షల రూపాయలు కార్పొరేషన్ జనరల్ ఫండ్ నుంచి తీసి మీరు అక్కడ డబ్బును దుర్వినియోగం చేసిన మాట వాస్తవా కాదా ఆళ్ళనాని గారు? మేము చెప్తున్నాం ఈ రోజున. మరి అలాగే మరి మీకు ఏదన్నా సరే ఉంటే ఎన్నికల్లో ఓటమి తప్పదు, ఘోర పరాజయం తప్పదు, ఆళ్ళనానికి డిపాజిట్లు రావని తెలిసి ప్రతి కుల సంఘానికి కూడా 1000 గజాలు చొప్పున, 1000 గజాలు చొప్పున కామన్ సైట్లు, లేఅవుట్లు, డిటిసిపి లేఅవుట్లు చేసుకున్న కామన్ సైట్లలో 1000 గజాలు దారాదత్తం చేశారు మీరు. అవి దేనికి చేశారు మీరు? ఈ ఎన్నికల కోసమే. మీరు ఏదన్నా ఉంటే 2000 గజాల స్థలాన్ని మీరు స్టేడియంని కుదించేసి, అల్లూరి సీతారామరాజు స్టేడియాన్ని కుదించేసి అక్కడ 2000 గజాల్లో మీరు రమారమి గజం 50,000 రూపాయల స్థలాన్ని జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయం కట్టిన మాట వాస్తవా కాదా? మీకు ఈ కుల సంఘాలకే మీరు ఇవ్వాలని ఉద్దేశం ఉంటే అక్కడే ఒక్కొక్కరికి 500 గజాలు ఇస్తే శాశ్వతంగా మీ పేరు చెప్పుకునేవారు ఈ రోజున ఆ కుల సంఘాలు. మీరు ఎంతసేపు కూడా కుల సంఘాల మీద ఇది చేసి వాళ్ళ యొక్క ఓట్లు పొందుదామని చెప్పేసి అనే శిలాఫలకాలు వేసి ఆ కుల పెద్దలను పిలిచి కొబ్బరికాయలు కొట్టించుకున్న మాట వాస్తవా కాదా? ఈ రోజున మీరు ఇచ్చారు స్థలాలు, పాపం వాళ్ళకి ఎక్కడిచ్చారో కూడా తెలియదు. ఏంటంటే అధికార పార్టీలో ఉన్నారు ఎమ్మెల్యే గారు, మాకు అక్కడ 1000 గజాలు ఇచ్చారని చెప్పి సంతోషపడ్డారు తప్ప అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళంతా కూడా నోర్లు మూసుకునే పరిస్థితి వచ్చింది. రేపొద్దున్న ఆ కామన్ సైట్ మీరు ఇచ్చారు 1000 గజాలు ఫ్రీగా వచ్చిందని తీసుకున్నారు వీళ్ళు. వాళ్ళు కులాల వారీగా సంఘాల వారీగా చందాలు పోగు చేసి ఆ యొక్క గజామణిలో కట్టాలంటే 2 కోట్ల రూపాయలు 3 కోట్ల రూపాయలు అవుద్ది. కళ్యాణ మండపం కానీ కమ్యూనిటీ హాల్ కానీ కట్టాలంటే. మరి ఆ 2-3 కోట్ల రూపాయలు కట్టిన తర్వాత జేసీబీలతో తీసుకొచ్చి సుప్రీంకోర్టు తీర్మానం ప్రకారం కామన్ సైట్లలో డిటిసిపి లేఅవుట్లో కళ్యాణ మండపాలు ఈ యొక్క ఉండకూడదు కమ్యూనిటీ హాల్స్ అని అంటే దానికి బాధ్యులు ఎవరు వహిస్తారు? ఇప్పటికైనా సరే మీకు ధైర్యం ఉంది, ప్రజలకు మేము మేలు చేయాలి అనే ఉద్దేశం ఉంటే ఇవ్వండి. ఆ యొక్క గవర్నమెంట్ స్థలాన్ని గవర్నమెంట్ నుంచి డబ్బు తీసుకొచ్చి, లేకపోతే మీ సొంత డబ్బుతో అయినా సరే ఖర్చు పెట్టి వాళ్ళకి మంచి సైట్లు కొనిపెట్టండి. జీవితకాలం కూడా మీకు రుణపడి ఉంటారు కుల సంఘాలు అందరూ కూడా. ఇప్పటికైనా సరే మీరు వెయిటే చూస్తున్నారు, ఎలాగైనా సరే ఇంకో 2 నెలల్లో 45 రోజుల్లో ఎలక్షన్ ఉంది, ఈ కుల సంఘాలందరినీ పోగు చేసుకుని ఎలాగోలాగా మభ్య పెట్టాలని చూస్తున్నారు. ఇది పద్ధతి కాదు. మీకు రానున్న రోజుల్లో ఈ వైఎస్ఆర్సిపి పార్టీకి రాష్ట్రంలో బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మరి ఇందాక ఒక సభ్యుడు ఏదో వీడియో మెసేజ్ పెట్టాడు 13వ డివిజన్ కార్పొరేటర్. మీకు మేము కౌన్సిల్ ఎజెండా పంపించాం, వారం రోజుల ముందే పంపించాం, అప్పుడు మీరు చూసుకోలేదా అన్నారు. చూసుకున్నారు, మా ముగ్గురు సభ్యులు చూసుకున్నారు, చూసుకునే గలమెత్తారు. వాళ్ళ ముగ్గురు మొన్న మీ యొక్క పార్టీలో అవమానం భరించలేక శంషేరుగా 2.5 సంవత్సరాలు ఇంకా అధికారం ఉన్నా సరే వచ్చి పసుపు జెండా కప్పుకున్నారు అని అంటే మీ యొక్క దుర్వినియోగానికి, మీ యొక్క అవినీతికి ఆళ్ళ నాని గారు విలువలు ఇవ్వట్లేదని ప్రజల మధ్యన వాళ్ళు మీడియా సమావేశంలో చెప్పి మా యొక్క పసుపు కండవా కప్పుకున్నారు. మరి ఆ ఐదుగురు దెబ్బలాడారు. అయినా సరే అధికార పార్టీ ధనదాహంతో మదంతో మీరు తీర్మానం చేశారు తప్ప కౌన్సిల్లో మాట్లాడటానికి, తీసుకుంటానికి, చూసుకుంటానికి సరిపోద్ది. కానీ మేము చెప్పిన వెంటనే, మా సభ్యులు చెప్పిన వెంటనే ఆ యొక్క దాన్ని రద్దు చేయడం కుదరదు కదా. అవన్నీ కూడా మీరు తెలుసుకుని, చిన్న వయసు, కొత్తగా వచ్చారు మీరు, కౌన్సిల్లో కూడా నువ్వు కూర్చోలేదు నాన్న, మీ అమ్మగారు కూర్చున్నారు. మీకు ఇంకా రానున్న రోజుల్లో కథం తేలు కథం దుకాణం బందే. ఇవన్నీ చూస్తున్నారు. మీరు ఇందాక కూడా అంటున్నారు 175కి 175 అని. అసలు 175 కాదురా బాబు, మధ్యలో 7అన్నా తీసేయండి, లేదనుకుంటే చివరి 5అన్నా తీసేయండి. ఈ యొక్క రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ గతి పడుతుందని చెప్పేసి అని ఈ సమావేశంగా తెలియజేస్తున్నాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.